సిఐటిని పిలిచింది నిన్న. ఎవరిని పిలిచింది? ఒక నాయకుడికి సంబంధించినటువంటి ఒక జేసీఎల్ మన సిఐటి ఆఫీస్కి ఒక మెసేజ్ పెట్టించాడు, ఒక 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 కరువు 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 పంపించాడు. కానీ ఈరోజు సినిమా హీరోయిన్ పిలిచింది రేవంత్ రెడ్డి, పెట్టుబడిదారుని పిలిచింది రేవంత్ రెడ్డి, పారిశ్రామికవేత్తలను పిలిచింది రేవంత్ రెడ్డి. మనల్ని కాకితోనే కబురు పంపించి రమ్మన్నాడు. సిఐటి ఆఫీసుదారులుగా చర్చించాం, చర్చించి నిర్ణయం చేశాం. కార్మిక సమస్యల మీద, కార్మిక సమస్యల పరిష్కారం మీద తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలతోని మరి చిన్న సమావేశం పెట్టండి అని చెప్పి రెండు సంవత్సరాలు జరుగుతా ఉన్నాం. పెట్టడు. కార్మిక సంఘాలను కలిసి వస్తాం, నీతో కార్మిక సంఘాలే అందరూ కలిసి నీకు ఒక వినతి పత్రం ఇస్తాం, అపాయింట్మెంట్ ఇవ్వమని చెప్తే ఇవ్వడు. కార్మిక సంఘ కార్మిక సంఘాలని డిమాండ్ చేస్తున్నటువంటి షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటి జీవోల్ని సవరించాలంటే సవరించేట్టు చెప్తున్నాడు, కొత్త జీవోలు ఇస్తున్నాడు, కొత్త జీవోలు ఇచ్చాడు. పాత పాత గతంలో పొందుతున్నటువంటి మరి మేము మేము బేసిక్ పేకి పొందుతున్నటువంటి డిఏని కలిపి అదే జీతాన్ని నయా పైసా పెంచకుండా కొత్త జీవాలు ఇచ్చేసి నెంబర్లు మార్చేసి పెట్టుబడిదారుల ప్రసన్నం కోసం, పెట్టుబడిదారుల మెప్పు కోసం కార్మిక వర్గాన్ని కడుపు కట్టేటువంటి ఈ చర్యలు కూడా సహించేది లేదు, సహించాలని చెప్పి హెచ్చరిక చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మన రాష్ట్రంలో కూడా ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటల పది గంటలు పెంచాడు. మన రాష్ట్రంలో కూడా IT ఉద్యోగులకి IT ఉద్యోగులకి మరి ఈరోజు కార్మిక చట్టాలు అవలంబించాలి, అమలు చేయాలని చెప్పి క్యాబినెట్ నిర్ణయం చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఈరోజు కాంగ్రెస్, బీజేపీ, తెలుగుదేశమా, లేకపోతే సమాజ్వాదీ పార్టీ ఎవరనేది కాదు, విధానాలు, కార్మికుల యొక్క సమస్యలకి మూలమైనటువంటి విధానాలు, ఆ విధానాలు అనుకున్నటువంటి రాజకీయాలు, ఆ రాజకీయాలను బహిర్గతం చేస్తూ కార్మిక వర్గం ఈరోజు ఆర్థిక పోరాటం నుంచి రాజకీయ పోరాటానికి నాంది పలకాలి. రాబోయే రోజుల్లో అలాంటి సమరశీలమైనటువంటి ఐక్యమైనటువంటి పోరాటాలు చేయడం కోసం ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి సిఐటియు నాయకత్వాలు, సిఐటియు మరి కార్యకర్తలందరూ కూడా ఇక్కడ ఉన్నారు మెదకపట్నంలో. రాబోయే రోజుల్లో కార్మికుల జోలికి వస్తే, కార్మికుల యూనియన్కి అన్యాయం చేస్తే, కార్మిక యూనియన్లకి నష్టం చేసేటువంటి చర్యలు చేస్తే అలాంటి వాడిని గొయ్యి తీసి బొంద పెట్టడానికి ఈరోజు కార్యాచరణ ప్రకటించడానికి ఈ మెదక్ జిల్లా, ఈ మెదక్ సీమ ఒక వేదిక కాబోతుంది. రాబోయే రోజుల్లో మనం మహాసభ ఇచ్చేటువంటి కార్యాచరణకి మీరందరూ కంకణబద్ధులై లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరిగేటువంటి సమయంలో, రాబోయే సమయంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్షేత్రస్థాయి నుంచి, కంపెనీ స్థాయి నుంచి కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్య ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నాయి. దానికి మనంతా నాయకత్వం వహించాలి, ఈ విధానాలు వహించాలి. ఈ విధానాలు వహించడంలో మనం అగ్రభాగాన ఉండాలని చెప్పి మీ అందరికీ సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన పిలుపునిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను.